ఢిల్లీ CMగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఢిల్లీ రామ్లీలా మైదానంలో కార్యక్రమంలో సరిగ్గా మధ్యాహ్నం 12:35 ప్రమాణ స్వీకారం చేస్తారు రేఖా గుప్తా. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా హాజరు కాబోతున్నారు. అంతేకాకుండా 20 రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు కూడా హాజరవుతారు. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan హాజరు కాబోతున్నారు. 50కి పైగా సినీ, ఆధ్యాత్మిక, పారిశ్రామికవేత్తలు రానున్నారు. రేఖా గుప్తాతో పాటు పలువురు మంత్రులు కూడా ప్రమాణం చేయబోతున్నారు. 27 ఏళ్ల తరువాత ఢిల్లీలో కొలువుదీరబోతోంది బీజేపీ ప్రభుత్వం.
ఢిల్లీ CMగా రేఖా గుప్తాతో ఈరోజు మధ్యాహ్నం 12:35 ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. ఆమెతో పాటు మంత్రులుగా పర్వేష్ సాహిబ్ సింగ్, ఆశిష్ సూద్, మంజిందర్ సింగ్ సిర్సా, రవీందర్ ఇంద్రత్ సింగ్, కపిల్ మిశ్రా, పంకజ్ కుమార్ సింగ్లు ప్రమాణం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ, ఎన్డీఏ పాలిత 20 రాష్ట్రాలకు చెందిన సీఎం, డిప్యూటీ సీఎంలు హాజరవుతున్నారు. AP CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు హాజరవుతున్నారు. రామ్లీలా మైదానంలో జరిగే ఈ కార్యక్రమానికి 30,000 మంది బీజేపీ అభిమానులు, కార్యకర్తలు హాజరు కానున్నారు. ప్రధాని మోదీ విజన్ని ఢిల్లీలో అమలు చేస్తామన్నారు కాబోయే సీఎం రేఖా గుప్తా. బీజేపీ ఇచ్చిన హామీల్ని టైం బౌండ్గా పెట్టుకొని ఒక్కోటి అమలు చేస్తామని చెప్పారు. అవినీతి రహిత పాలనని అందిస్తామని హామీ ఇచ్చారు. ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందుబాటులో ఉన్నారు, మాట్లాడదాం. మహాత్మయ్య, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ప్రమాణ స్వీకారానికి సంబంధించి? అండ్ ఇక చాలా ఏళ్ల తర్వాత బీజేపీ కొలువు తీరుతుంది కాబట్టి ఇవాల్టి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఏదైనా ప్రత్యేకత ఉందా?
దాదాపు 3 దశాబ్దాల తర్వాత దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్న నేపథ్యంలో ఈరోజు ఏర్పడబోయే ప్రభుత్వాన్ని ఒక గ్రాండ్ సెలబ్రేషన్ లాగా నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ భావించింది. అందుకనే రాంలీలా మైదాన్ వేదికగా భారీగా అట్టహాసంగానే ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహిస్తోంది. దీనికి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, అలాగే బీజేపీ మిత్రపక్షాలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన నేతలందరినీ కూడా ఆహ్వానించింది. అలాగే మత పెద్దలు, పీఠాధిపతులు, ఇలాగా ఆధ్యాత్మికవేత్తల్ని సైతం ఆహ్వానించింది. మొత్తం 3 ప్రధానంగా స్టేజ్లను ఏర్పాటు చేశారు. మెయిన్ స్టేజ్ మీద ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. దాని మీద ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటుగా ప్రమాణ స్వీకారం చేయించే లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా, అలాగే ప్రమాణ స్వీకారానికి సీఎం, మంత్రులు ఎవరైతే జాబితాలో ఉన్నారో వారంతా కూడా మెయిన్ స్టేజ్ మీద ఉంటారు. అలాగే ఈ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ముఖ్యమంత్రులను సైతం మెయిన్ స్టేజ్ మీదనే కూర్చోబెట్టే అవకాశం ఉంది. ఇక సెకండ్ స్టేజ్ మీద ఆధ్యాత్మికవేత్తలు, మత గురువులు వీరంతా కూడా సెకండ్ స్టేజ్ మీద ఉంటారని చెప్పి బీజేపీ వర్గాలు వెల్లడించాయి. మూడవ స్టేజ్ మీద ఢిల్లీ నుంచి ఎన్నికైన 48 మంది ఎమ్మెల్యేలు, అంటే ఈ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసేవారు మినహాయించి మిగతా ఎమ్మెల్యేలు, ఢిల్లీ బీజేపీ ఎంపీలు వీరంతా కూడా ఆ స్టేజ్ మీద కూర్చుంటారు. స్టేజ్కి ఎదురుగా VIP seating arrangement చేశారు. దాని మీద వివిధ పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులు, ఇటువంటి వివిఐపీలందరికీ కూడా స్టేజ్ ఎదురుగా ఏర్పాటు చేసిన సీటింగ్లో వారంతా కూడా కూర్చునేలాగా ఈ వేదికని సిద్ధం చేశారు. మధ్యాహ్నం 12:35 ముహూర్తం, 12:29కి ప్రధాని అక్కడికి చేరుకుంటారు. 12:35కి ముహూర్తానికి తగ్గట్టుగానే ప్రమాణ స్వీకారం జరుగుతుంది. 1 గంట వరకు ఈ కార్యక్రమం మొత్తం పూర్తయిపోతుంది.